నిన్న అయిన స్ట్రెస్కి ఈరోజు మేము చాలా లేట్గా వచ్చాము. ఇవాళ లేట్ అయిపోతే కనుక వెళ్ళిపోయే టైంకి వస్తే తక్కువ మంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ అట్లా ఏం లేదు. ఇప్పుడు కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. ఈరోజు మేము చాలా లేట్గా వచ్చాము. ఈరోజు దుర్గాదేవి అలంకారం. ఈరోజు భవానీలు కూడా ఎక్కువ ఉన్నారు. విరుముళ్ళు టైం కదా, సో ఈరోజు భవానీలే ఎక్కువ ఉన్నారు. నిన్న అయిన స్ట్రెస్తో పోలిస్తే ఇవాళ కొంచెం తక్కువ అనుకోవాలి క్రౌడ్. ఈరోజు లేట్గా వచ్చాము, జనాలు కాస్త తక్కువ ఉంటారు వెళ్ళిపోయే టైంకి వస్తే అని. ప్రస్తుతానికైతే తక్కువగానే ఉన్నారు. లైన్లో ఎక్కడ ఆగాల్సి వస్తుందో వెళ్తామో చూడాలి. లైన్స్ అన్ని చాలా ఖాళీగా ఉన్నాయి ఈ టైంలో అయితే కనుక. నైట్ టైము, రోడ్డు ఖాళీ, లైన్లు ఖాళీ. సో ఖాళీగా ఉంది కాబట్టి ఫ్రీ లైన్స్లో పంపిస్తారు. లైన్ లేదు, తక్కువ ఉన్నారు జనాలు అనుకొని పొంగిపోయేలోపు ఆపేశారు. ఎందుకంటే కుమ్మరపాలెం నుంచి వచ్చే వాళ్ళని లైన్స్లో కలపడం వల్ల ఇక్కడ ఆగిపోయాము. క్రౌడ్ బాగానే ఉన్నారు ఈ టైంలో వచ్చినా సరే. బండి వచ్చాడు.
ఐగిరినందిని నందితమేధిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలనుతే.
చాలా వెహికల్స్ ఉన్నాయి. మేబీ విఐపీస్వి, విఐపీస్వి, లేదంటేనేమో గవర్నమెంట్ వెహికల్స్ అయి ఉండొచ్చు.
స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి రూపం ఎలా వచ్చింది అంటే, దుర్గముడు అనే రాక్షసుడు ఘోర తపస్సుకి మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అని అడగ్గా, నాకు వేదములన్నీ వశము కావాలి, దేవతలను జయించాలి అన్నాడు. అప్పుడు చతుర్ముఖుడు తదాస్తు అనక తప్పలేదు. వేదాలన్నీ దుర్గముడిలోకి ప్రవేశించాయి. బ్రాహ్మణులంతా వేదాలు మర్చిపోయారు. సంధ్యావందనాలు లేవు, యజ్ఞయాగాలు లేవు, వర్షాలు లేవు, పంటలు లేవు. భూమండలమంతా క్షీణించుకుపోయింది. జనులంతా నాశనమైపోతుంటే దుర్గముడు సంతోషిస్తాడు. అప్పుడు దేవతలంతా కలిసి అమ్మను ప్రార్థిస్తారు. అలా ప్రత్యక్షమైన మొట్టమొదటి అమ్మవారి స్వరూపమే శతాక్షి అని పేరు పెట్టారు. ఒంటి నిండా కళ్ళతో దర్శనమిచ్చిన శతాక్షి అమ్మ దేవతల ఆవేదనంతా విని, మిమ్మల్ని చూసేందుకు ఇన్ని కళ్ళు పెట్టుకొని ఉన్నాను, ఎందుకు భయం అని అభయం ఇచ్చింది. అప్పుడు అమ్మవారు తన ఒంటి నిండా ఉన్న కళ్ళ నుంచి నీరు కారుస్తూ బ్రహ్మాండమంతా కరుణా రసాన్ని నింపింది. అప్పటికప్పుడే మళ్ళీ పరిస్థితులన్నీ మారిపోయాయి. యజ్ఞయాగాదులు లేక తపించుకుపోయిన భూమండలం వెంటనే అన్ని పునరుద్ధీకరణ జరుగుతుంది. హోమాలు మొదలయ్యాయి, యజ్ఞాలు జరిగాయి, దేవతలు సంతోషంగా ఉన్నారు. అమ్మ అందరికీ అన్నం పెడుతోంది అని దుర్గముడికి తెలిసింది. దుర్గముడితో యుద్ధానికి సిద్ధమైన అమ్మ ముందు దేవతలందరికీ రక్షణ కవచం వేసి 11 రోజుల పాటు యుద్ధం చేసి దుర్గముడి బాధ నుంచి విముక్తి కల్పించింది. ఒక వ్యక్తి గర్భగుడి దాకా చెప్పులు తీసుకొని వచ్చేసాడు. చెప్పులు వేసుకొని దర్శనానికి వెళ్తున్నాడు. మరి అతన్ని ఏం చేస్తారో తెలీదు. పోలీసులు అయితే కనుక పక్కన నిలబెట్టారు. మేబీ క్లాస్ పీకి పంపించేస్తారు. లోపల గుడి మధ్యలో ఇక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళిపోతుంటే శివాలయం లైన్ కొంచెం ఖాళీగా కనిపించింది. ఈ 7 రోజుల్లో అయితే అసలు ఖాళీగా లేదు, అందుకే వెళ్ళలేకపోయాము. ఈ రోజు కొంచెం ఖాళీగా ఉంది. దీనికి ముందు కూడా కొన్ని నెలల నుంచి శివాలయం కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. గుడి మొత్తం రెనోవేట్ చేస్తున్నారు మండపం. సో అందుకే అప్పుడు కూడా వెళ్ళలేకపోయాము. ఇప్పుడు ఖాళీగా ఉండేసరికి వెంటనే వచ్చాము. గుడి మొత్తం కలర్ఫుల్గా ఉంటే శివాలయం మాత్రం రాయి రంగులోనే ఉంటుంది. గుడి మొత్తం కూడా చూడ్డానికి చాలా బాగా ఉంటుంది.
మొత్తానికి దర్శనం చేసుకొని కిందకి వచ్చేస్తున్నాము. కిందకి వచ్చేటప్పుడు కింద ఇక్కడ నాట్యం చేసే వాళ్ళకి ఫ్రీగానే మళ్ళీ దర్శనంకి పంపిస్తారు. నాట్యం చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని తిరిగి వెళ్తారు. కొంతమంది రాగానే దర్శనం చేసుకుంటారు, కొంతమంది వెళ్ళేటప్పుడు చేసుకుంటారు. గుడి నుండి కిందకి రాగానే కుడి చేతి వైపు భవానీలు దీక్ష విరమణ చేయడానికి ఒక వేదికలాగా ఏర్పాటు చేశారు. ఒక షెడ్ లాగా వేసి దాంట్లోనే భవానీలందరూ వెళ్ళారు. ఇంతకు ముందు కొబ్బరికాయలు గుడి వాళ్ళే కొట్టించే వాళ్ళు. చాలా మంది కంప్లైంట్ చేయడంతో మా కొబ్బరికాయ మేమే కొట్టుకుంటాము, మాకు అదే సాటిస్ఫాక్షన్ అనడంతో కొబ్బరికాయలు కొట్టేది గుడి ముందే అరేంజ్ చేశారు. ఎవరికాయలు వాళ్ళు కొట్టుకోవడమే. అయితే ఇక్కడే గుడి అక్కడ కొబ్బరికాయలు కొట్టే పక్కనే ఒక కొబ్బరికాయలు కొట్టు కూడా పెట్టేశారు. సో ఎవరైనా మర్చిపోయినా సరే అక్కడ కొనుక్కొని కొబ్బరికాయ అమ్మవారికి కొట్టి వెళ్ళొచ్చు. ఇంతకు ముందు గుడి పైన ఉండేది ఈ ఫెసిలిటీ, కానీ ఇప్పుడు గుడి కింద పెట్టేశారు. ఇక్కడ శారీస్ అమ్ముతున్నారు. 200 నుంచే స్టార్టింగ్ ఉన్నాయి.
ఈరోజు దుర్గాదేవి దర్శనం అయింది, చాలా మంచిగా అయిపోయింది. ఫ్రీగా ఉంది అనుకున్నాము స్టార్ట్ అయినప్పుడు, కానీ క్రౌడ్ బాగానే ఉన్నారు. ఇంకా అక్కడ 2 డేస్ ఉంది కదా, భవానీ మాలలు దీక్షలు విరమించుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉండడం వల్ల చాలా ఎక్కువ టైం పట్టింది. బట్ ఓకే, దర్శనం అయితే మంచిగానే అయింది. అండ్ ఈరోజు ఇక్కడ శారీస్ అమ్ముతారు. శారీ ఏదైనా తీసుకుందాం అనుకున్నా 200 నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. అయితే ఇప్పుడు వాళ్ళ క్లోజింగ్ టైము, వెళ్ళిపోండి రేపు రండి అంటున్నారు. సో రేపు కానీ ఎల్లుండి కానీ ఒక్కటైనా ఈ 10 డేస్లో తీసుకుందాం గుర్తుగా అని అనుకుంటున్నాను.
జయ జయ దుర్గే జితవైరి దుర్గే జితవైరి దుర్గే జితవైరి దుర్గే.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ధన్యవాదాలమ్మా.
జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి.